ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా నాగులపాడు పోలీస్ స్టేషన్లో టీడీపీ ఐటీడీపీ సోషల్ మీడియా మీద కంప్లైంట్ ఉండడం జరిగింది ఈ కంప్లైంట్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ మధ్య ఇటీవల కాలంలో ఆంధ్ర ఛాయిస్ అనేటువంటి ఒక ఐడి పేరు తోటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని అదేవిధంగా సజ్జల రామకృష్ణ రెడ్డి గారిని కొడాల నాని గారిని అదేవిధంగా సజ్జల భార్గవ్ గారిని ముద్రడ పద్మనాభం గారిని వాళ్ళ ఫుటోలు మార్పింగ్ చేసి శవ రాజకీయాలకు మా జగన్ అన్న అంటూ ఆంధ్రా అనేటువంటి ఒక మీడియా ద్వారా సోషల్ మీడియాలో ప్రాభగాన చేయడం జరిగింది ఇది మా యొక్క పార్టీ నాయకుల యొక్క ఆత్మ గౌరవాన్ని వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని భంగపరుస్తూ ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా చేసి ప్రజలకి ప్రజాసేవని ఇచ్చేటువంటి ఒక ముఖ్యమంత్రిని స్థాయిలో ఉన్నటువంటి మనిషిని ఈ విధంగా మార్పు చేసి ఫోటోలు మార్పింగ్ చేసి శవరాజకీయాలకి కేర్ జగన్ అనేటువంటి వ్యక్తిత్వ హరణాన్ని తీరుగా ఖండిస్తూ దీని మీద చట్టపరినటువంటి చర్యలు తీసుకోలేటువంటి డిమాండ్ తోటి మా నాయకత్వం మొత్తం కూడా పెద్దల మొత్తం కలిసి ఈ రోజు నాలుగో పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ అవ్వడం జరిగింది ఈ రోజు మేము ఒకటి అడుగుతా ఉన్నాం ఈ మధ్యకాలంలో ఎప్పుడో ఒక నాలుగు సంవత్సరాల క్రితము టీడీపీ వాళ్ళ మీద పవన్ కళ్యాణ్ గారి మీద వాళ్ళ ఫోటోల్ని వాళ్ళను వకీకరిస్తూ సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టారని చెప్పేసి కాని ప్రాంతంలో ఎక్కడో విశాఖపట్నం వాళ్ళని పొదుల్లో అదేవిధంగా చెల్లనూరు పేట ఉన్నటువంటి వాళ్ళని శ్రీగడంలో ఇట్లా రాష్ట్రం మొత్తం తిప్పి ఒక దొంగ కేసులు పెట్టి రకరకాలుగా హింసించినటువంటి పరిస్థితి మధ్యకాలం మనం చూస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం మేము ఈ సందర్భంగా చెబుతా ఉన్నాం ఒకవేళ నిజంగానే వాళ్ళ యొక్క వ్యక్తిత్వం హరణానికి పాల్పడినటువంటి వంటి ఎవరున్నా సరే చట్టపరీ తీసుకుంటారని మేము ఎప్పుడు కూడా కాదనం దాన్ని మేము స్వీకరిస్తా ఉన్నాం ఈ సందర్భంగా మేము ఈనాటి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ముఖ్యంగా మేము అడుగుతుందంటే అయ్యా వ్యక్తిత్వ హరణాలు అది వ్యక్తిత్వ భంగాలు మీకు జరిగితేనే భంగమా లేదంటే మిమ్మల్ని అంటేనే తప్ప మరి మాకు ఉండవా వ్యక్తిత్వ అభిమానాలు వ్యక్తిత్వాలు మాకుండవా మా నాయకత్వానికి ఉండదా మా ఊళ్ళకు ఉండవా మరి మమ్మల్ని కూడా ఈరోజు శవరాజ్కి కేరాపు జగన్ అంటూ మీ ఐసి మీ ఏదైతే ఐటీడీపీ సోషల్ మీడియా మీకు అనుబంధం ఉన్నటువంటి వాళ్లతో ఈ విధంగా పోస్టులు పెట్టించి మా యొక్క వ్యక్తిత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసినటువంటి వాళ్ళని విధంగా కించుపరచని ఖండిస్తూ మీకు చట్టం మీద ప్రేమ ఉంది చట్టం మీద గౌరవం ఉంటే చట్టం అంటే అందరికీ సమానం అని చెప్పేటువంటి ఆలోచన మీకుంటే తక్షణమే మేము ఈ రోజు అయితే ఈ రిప్రజెంటేషన్ మీద ఏ అయితే ఈ కంప్లైంట్ మీద ఈ కంప్లైంట్ మీద తక్షణమే చర్యలు తీసుకొని ఎవరైతే ఈ విధంగా ఆంధ్ర ఛాయిస్ పేరుతోటి జగన్మోహన్ రెడ్డి గారిని కావచ్చు రామ్ రెడ్డి గారు కావచ్చు మిగిలిన పెద్దల్ని ఏ విధంగా అయితే వాళ్ళ వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా వాళ్ళని వ్యక్తిగత హరణం చేసేటువంటి దాని మీద మీరు చట్టపరేటువంటి చర్యలు తీసుకొని మీరు ఈ ప్రజాస్వామ్యంలో చట్టం వంటి అందరికి సమానం అనేటువంటి గౌరవాన్ని కల్పించాల్సినటువంటి బాధ్యత మేమేది ఉందని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం అదేవిధంగా ఈ రోజు ప్రపంచం మొత్తం గమనిస్తా ఉంది ఈ రోజు మొత్తం కూడా అవకాశాన్ని మీకు అవకాశం ఇచ్చి ప్రజలకు మంచి పరిపాలన చేస్తారని చెప్పేసి మిమ్మల్ని అమ్మి ఓట్లు ఇస్తే ఈ రోజు మీరు రెటబుక్కు రాజ్యాంగాన్ని అమలు చేస్తూ మీరు కోర్టుల చేత కూడా సిట్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి మధ్యకాలం మనం చూస్తున్నామంటే ఈ ఈ రోజు ఎంత మిమ్మల్ని అసహించుకుంటా అనేది ఎందుకంటే సాక్ష్యం ఏంటని చెప్పి తెలియస్తూ నిజంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడేటువంటి శక్తిశుద్ది ఉండి అంటే ఈ రోజు ప్రజల ఇంత పెద్ద మెజార్టీని కేవలం మా కోసమే మా పార్టీ కోసమే పనిచేసుకుంటారా లేదంటే ప్రజలందరూ సమానమైనటువంటి భావన కలిగిస్తారా లేదో మీరు తెలుసుకోవడం కోసం ఈ రోజు మేము కంప్లైంట్ అవ్వడం జరిగింది కనుక తక్షణమే మా యొక్క మనోభావాలు గౌరవించినట్టుగా మా నాయకులు ఎవరైతే వ్యక్తిగత హణం చేసినటువంటి వాళ్ళ మీద చట్టపరే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు మేము కంప్లైంట్ జరుగుతుంది ఈ కంప్లైంట్ మీద చట్టపరంగా చర్యలు తీసుకుని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం